హాయ్ ఎవరివన్, అందరికి నమస్తే. నేను మీ మనోహర్. బ్రదర్, మీ పేరు?
Ram.
Raja.
Johnny.
Santosh.
So present మీరు అందరూ ఏం చేస్తారు బ్రో?
బీటెక్ అయిపోయింది.
అందరు.
అంటే మా ముగ్గురిది we are graduated మేము ముగ్గురు. సో తను ఇంకా ఇంకా చదువుతున్నాడు, సెకండ్ ఇయర్ చదువుతున్నాడు.
సో బ్రదర్, ఇప్పుడు ఈ GenZ జనరేషన్ అనేది బాగా పాపులర్ అయిపోయింది వరల్డ్ వైజ్గా ఆఫ్టర్ నేపాల్ ఇష్యూ. సో ఇప్పుడు ఈ GenZ జనరేషన్ వాళ్ళు ప్రతి అంటే వాళ్ళ మీద వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఉన్నదా? సో లేకపోతే ప్రతి చిన్న ఇష్యూ కూడా వాళ్ళు డిప్రెస్ అవుతున్నారా?
ప్రజెంట్ GenZ కావాల్సింది ఏంటంటే మసాలా బ్రో. ఈ డిప్రెషన్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే వాళ్ళు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీద ఉన్నారు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఇంకా మసాలా ఉండాలి. ఏం జరిగినా సరే వాళ్ళకంటూ వాళ్ళకి అలా టైం పాస్ నడిచిపోవాలి. ఆ జరిగే ఇన్సిడెంట్స్ బట్టి అది కాన్ఫిడెన్సా లేకపోతే డిప్రెషన్ అనేది ఇంకా డిసైడ్ అవుతుంది. అంటే వాళ్ళకి జరిగే ఇంకా దానివల్ల వచ్చే రెస్పాన్సెస్, దానివల్ల ఇంకా సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉంటారా లేకపోతే డిప్రెస్డ్గా ఉంటారా అనేది ఇంకా డిసైడ్ అవుతుంది. అంటే మనం స్పెసిఫిక్గా చెప్పలేము, ఇంకా మొత్తం GenZ మొత్తాన్ని స్పెసిఫై చేసి చెప్పలేము. కానీ ఓకే, ఇంకా వాళ్ళు ఉండే ఆ ఎన్విరాన్మెంట్ బట్టి ఇంకా మారుతుంటుంది అది.
ఓకే బ్రదర్, ఇప్పుడు మనం ఈ GenZ వాళ్ళు ఉన్నారు కదా, సో ఒకవేళ వీళ్ళే సీఎం అయితే, వీళ్ళే మినిస్టర్స్ అయితే, వీళ్ళకి పవర్ వచ్చిందనుకో, సో ఏమైనా గొప్పగా మార్పు తేగలుగుతారా?
లేదు, లేదు.
ఎందుకు?
ఖచ్చితంగా ఓవర్ ఎక్సైట్మెంట్ అయిపోతారు. యాక్చువల్గా GenZ అంటే టూ ఎమోషనల్, ఓవర్ ఎక్సైట్మెంట్. ప్రతి చిన్న GenZకి ముందంటే ఏదైనా ఓపిక, పేషెన్స్ ఇవన్నీ ఉంటాయి. కానీ ఈ GenZకి అవి ఉండవు. ఏమి ఓవర్ ఎక్సైట్మెంట్, టూ ఎమోషనల్, ప్రతి దానికి ఇది అయిపోతారు. అందుకని.
ఇంకా ఏదైనా ఎన్విరాన్మెంట్ బట్టే డిపెండ్ అయి ఉంటది బ్రో. ఇంకా మన చుట్టుపక్కల ఫ్రెండ్స్ అవ్వచ్చు, కానీ అది లవర్ అవ్వచ్చు, ఇంకా చుట్టుపక్కల ఇంకెవరైనా అవ్వచ్చు. సార్స్ బట్టి, ఇంకా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ బట్టి కూడా ఉంటది. ఇంక దాన్ని బట్టి డిసైడ్ అవ్వచ్చు వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వచ్చు. GenZ అనే కాదు, మనమైనా ఎవరైనా మీరైనా ఇంకా దాన్ని బట్టి ఇంకా ఎన్విరాన్మెంట్ మీద డిపెండ్ అయి ఉంటది అది.
సో అంటే మన జనరేషన్కి మన పేరెంట్స్ వాళ్ళ జనరేషన్కి ఏమన్నా డిఫరెన్స్ ఏముంది చెప్పండి.
టెక్నాలజీకి యాక్సెస్ వాళ్ళకి తక్కువ, మనకి ఎక్కువ. మనకి ఆ యాక్సెస్ ఎక్కువ ఉండడం వల్ల దాన్ని ఓవర్ యూస్ చేస్తున్నాము, కొంతమంది యూస్ చేసుకుంటున్నారు అని జరుగుతుంది. వాళ్ళకి ఏంటంటే ఒకటే వే, మనకి చాలా వేస్ ఉన్నాయి. వాళ్ళకి ఏంటంటే ఒకటే వే ఉంది, దానికి తగ్గట్టే వాళ్ళు ఇదయ్యేవాళ్ళు. మనకు అలా కాదు, ఎన్నో ఆప్షన్లు ఉండేసరికి మళ్ళీ మనకి కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది, ఏం చేయలేకపోతున్నాం లాస్ట్. మన ముందు ఎక్కువ ఆప్షన్లు ఉంటేనే మనకి ఏం చేయాలో తెలియక ఏం చేయం మనం.
అప్పుడే కన్ఫ్యూజన్ ఎక్కువ అవుతుంది కదా. ఆప్షన్స్ ఎక్కువ ఉండే కొద్దీ మన కన్ఫ్యూజన్ పెరిగిపోతూ ఉంటుంది, క్లారిటీ ఉండదు. మన పేరెంట్స్ ఏం చేసినా క్లారిటీ మీద చేస్తారు. మన జనరేషన్కి అసలు క్లారిటీ అనేది ఉండదు. సో ఇంకా మన పేరెంట్స్ జనరేషన్ మనకి చాలా చాలా డిఫరెన్సే ఉంటుంది వాళ్ళకి మనకి.
ఇప్పుడు నేపాల్లో అట్లా అయింది కదా, ఆ ప్రభుత్వం మొత్తం కుప్ప కూలిపోయింది, వాళ్ళు చేసిన సెన్సేషన్ అలాంటిది. సో అలాంటి పరిస్థితులు మన ఇండియాలో వచ్చే ఛాన్స్ ఉందా?
లేదు, రాదు. ఎందుకంటే మన ఇండియానే చాలా వరకు టెక్నాలజీ మీద డిపెండ్ అయి ఉంటుంది. చేసేది ఎవరైతే మాక్సిమం చేసేది గవర్నమెంటే చేస్తుంది. గవర్నమెంట్ కావాల్సిందే టెక్నాలజీ. వాళ్ళని వాళ్ళు ప్రమోట్ చేసుకోవాలన్నా వాళ్ళే కరెక్ట్ పర్ఫెక్ట్గా వాడుతుంది, గవర్నమెంటే వాడుతుంది టెక్నాలజీని. అపోజిషన్ అవ్వని మెయిన్ వాళ్ళని ఎవరు వాడుతున్నా టెక్నాలజీనే వాడుతున్నారు వాళ్ళు. ఇంకా అలాంటి వాళ్ళు ఎందుకు చేస్తారని.
అంటే ఇప్పుడు అక్కడ ఓన్లీ అంటే సోషల్ మీడియాని కావచ్చు అన్ని బ్లాక్ చేయడం వల్లనే అట్లా అయింది అనుకుంటారా, లేకపోతే జాబ్స్ పరంగా కావచ్చు, డెవలప్మెంట్ పరంగా కావచ్చు, ఇవన్నీ మొత్తం మిక్స్ అయినా లేకపోతే అది ఒకటే అంటారా మీరు?
వాళ్ళు బ్యాన్ చేసింది ఏంటంటే, వాళ్ళు బ్యాన్ చేసింది కూడా కొన్ని కొన్ని యాప్స్ మాత్రమే చేశారు.
ఈ ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ఇవి మెయిన్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అనేవి బ్యాన్ చేశారు కదా.
అది కూడా ఎందుకు చేశారంటే వాళ్ళకేదో ఇష్యూస్, ఏదో అగ్రిమెంట్ ఇష్యూస్ దానివల్ల చేశారు.
సో
కానీ ఏదో స్పెషల్ గా ఒక గ్రడ్జ్ తో అయితే ఏదో చేయలేదని అనుకుంటున్నాం మేమైతే.
ఇంత దీనిలో మెచ్చుకోవాల్సింది ఏంటంటే యూనిటీ.
వాళ్ళు
మామూలు విషయం కాదు అది. అది బ్యాన్ చేసిన దాన్ని అంత ప్రొటెస్ట్ చేయడం, పిఎం వరకు సీఎం వరకు వెళ్ళడం. మన దేశంలో కూడా ఈ జాబ్స్ విషయంలో కూడా అలాగే సీఎం వరకు పిఎం వరకు చేస్తే ఖచ్చితంగా మార్పు వస్తుంది.
అంటే దేశం ఒక చిన్నది అని అట్లా కూడా కావచ్చునేమో.
ఏదైనా unity matters bro. 10 members ఉన్నా 5 మెంబర్స్ ఉన్నా యూనిటీ మ్యాటర్స్. అంతమంది ఒకే దీని మీద ఒక దీని మీద ప్రొటెస్ట్ చేసి ఆ విషయంలో ఇది చేయలేం కానీ
కాకపోతే వాళ్ళ వే తప్పు కానీ ఆ
అది యూనిటీ మెచ్చుకోవచ్చు మనం.
యూనిటీని తీసుకోవాలి కానీ మనం వాళ్ళు చేసినట్టు ధ్వంసం చేయడం అవి తీసుకోకూడదు.
అట్లా చేయకూడదు.
అది అంతే.
ఆ యూనిటీని మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి ఏ విషయంలో అయినా. అంటే ఈ విషయం ఇప్పుడు జాబ్స్ పరంగా కానీ ఏ విషయంలో అయినా.
సో ఇప్పుడు ఈ GenZ జనరేషన్ అనేది ఇప్పుడు మనల్ని GenZ జనరేషన్ అంటారు కదా. సో మరి వచ్చే జనరేషన్ ఉంటాయి కదా, మన పిల్లలు ఉంటారు, వాళ్ళ పిల్లలు ఉంటారు, మరి వాళ్ళని ఏమనాలి?
వాళ్ళు GenZ ప్రో, వాళ్ళు Pro
GenZ pro.
Pro GenZ pro max iPhone లా ఇంకా అట్లా.
pro ఇంకా ప్రో మ్యాక్స్ వాళ్ళంతా ఇంకా మనల్ని మించిపోతారు వాళ్ళు. ఇంకా మనమే ఎవరిని అందట్లేదంటే వాళ్ళు.
ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న కిడ్స్ చూస్తేనే అసలు మామూలు లేదు. ఇప్పుడు పుట్టినోడు కూడా అసలు ఫోన్ తీసేస్తాడు, యూట్యూబ్ తీసేస్తాడు. ఇంకా మన జనరేషన్ లో ఎలాగుండేది, మనకన్ని కీప్యాడ్ ఫోన్సే.
అవును.
మనకి మనం ఒక లెవెల్కి వచ్చే వరకు మనకేం తెలియదు. ఇంకా వాళ్ళని ఇంక మనం ఊహించుకోవచ్చు, ప్రెసెంట్ కిడ్స్ ఎలాగ ఉన్నారంటే ఇంకా ఆ టైం కాలికి వచ్చేసరికి ఇంకా చాలా కాన్సిక్వెన్సెస్ అయితే ఉంటాయి. అది అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఒకటే bro, technology increases, patience decreases, అంతే ఫైనల్.
సో మీకు GenZ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంది అసలు? అడ్వాంటేజ్ ఏంటంటే డిసడ్వాంటేజెస్ ఏంది?
అడ్వాంటేజ్ అంటే ఇంకా టెక్నాలజీ యాక్సెస్ బ్రో. మనం ఎక్కడి నుంచి ఏమన్నా ఆ ఇది ఉండదు, ఆ కన్ఫ్యూజన్స్ కానీ అవేమి ఉండవు. మనం దేనికన్నా ఊరికే ఇచ్చేసుకోవచ్చు. నెగిటివ్స్ అంటే గుర్తొచ్చే నెగిటివ్ అంటే చూస్తున్నాం ఈ రోడ్ల మీద భయ్యా బేటే అనుకుంటా తిరుగుతుంటారు చుట్లు వాళ్ళని. ఇంకా
పైగా ఎక్కువ రిలేషన్స్ అనేవి పెట్టుకోరు బ్రో ఈ GenZ కిడ్స్ అంతా. అంటే మనకున్న ఎక్కువ బాండింగ్స్ అవన్నీ పెట్టుకోకుండా, ఏదో సంథింగ్ సిచ్యువేషన్షిప్స్ అవన్నీ ఉంటాయి కదా, ఎక్కువ బాండింగ్ పెట్టుకోకుండా ఎక్కువ ఫ్రెండ్షిప్స్ ఏదైనా సరే అది ఒక ఎక్కువ టైం ప్రోలాంగ్ చేయరంటే సెట్ అయిన ఒక టైం వరకు తీసుకుంటారు, తర్వాత ఇంకా వదిలేయడం, ఇంకా క్యాజువల్గా తీసుకోవడం, ఇంకా అదే బ్రో మెయిన్ నెగిటివ్స్ అంటే. ఉమ్.
అంటే ఇప్పుడు GenZ అంటే GenZ అంటే ఎక్కువ స్ట్రెస్ దేని వల్ల అవుతున్నారు? ఒకటి కెరీర్ గురించి ఏమన్నా ఆలోచిస్తున్నారా, లేకపోతే ఈ లవ్ అండ్ రిలేషన్షిప్స్ గురించి ఎక్కువ స్ట్రెస్ అవుతున్నారా?
చదువుకున్నంతసేపు లవ్ అంటారు, లవ్ మీద టెన్షన్స్ ఉంటాయి. చదువు అయిపోయిన తర్వాత గుర్తొస్తుంది ఆ లవ్ అవి మనకేం పెట్టవు అని.
రైట్.
ఇంకా అప్పుడు ఇంకా కెరీర్ మీద భయం పట్టుకుంటది. ఆ ఏదో ఒక భయం అయితే ఉంటానే ఉంటది. ఇంకా
కానీ స్టార్టింగ్ ప్రాబ్లం అయితే లవ్ ద్వారా స్టార్ట్ చేస్తారు, దాని తర్వాత కెరీర్ వస్తుంది పక్కా.
లవ్
ఫస్ట్ అయితే లవ్ ద్వారా స్టార్ట్ చేస్తారు, దాని తర్వాత కెరీర్ పక్కా. ఇంకా
ఎవరికి బీటెక్ వరకు కెరీర్ మీద అయితే ఫోకస్ ఉండదు.
పక్కా అదైతే ఎవరైనా చెప్పొచ్చు.
మాకు మేము ఫోర్త్ ఇయర్ వరకు ఆడుకోవాలి, తిరగాలి, సినిమాలకి వెళ్ళాలి, షికార్లు. ఫోర్త్ ఇయర్ తర్వాత ఇప్పుడు మా ఫోర్త్ ఇయర్ ఒక వన్ ఇయర్ అవుతుంది, ఇంకా టెన్షన్ స్టార్ట్ అయ్యాయి. ఇంకా మా దాంట్లోనే లవ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు.
బ్రదర్, మీ పేరు?
సురేష్ అండి నా పేరు.
సో ప్రజెంట్ మీరు ఏం చేస్తారు బ్రో?
సో ప్రజెంట్ వచ్చేసి నాన్ IT job చేస్తున్నాను అండి.
Okay, right. So brother, ఇప్పుడున్న ఈ జెన్జెడ్ జనరేషన్ ఉంది కదా, సో వాళ్ళు కాన్ఫిడెన్స్గా ఉన్నారా లేకపోతే స్ట్రెస్లో ఉన్నారా?
కాన్ఫిడెన్స్ అంటే ఫర్ వెరీ ఫ్యూచర్ గ్రోత్ గురించి స్ట్రెస్ ఉన్నారు. బట్ కాన్ఫిడెన్స్ వచ్చేసి ఓవర్ కాన్ఫిడెంట్, ఏదైనా వెల్ సెటిల్ అవ్వాలి, లైక్ ఏదైనా ఇంక్రిమెంట్ చూసుకోవాలి ఫ్యూచర్కి సంబంధించి. ఎందుకంటే ఇప్పుడు పీపుల్స్ అనేది ఇంక్రీజ్ అవుతున్నారు. సో మనకి ఫ్యూచర్గా మోర్ దెన్ 90sకి బిఫోర్గా చూసుకుంటే ఇప్పుడు పీపుల్స్ లైక్ పాపులేషన్ అనేది గ్రోత్ అవుతుంది. So based on that like మనకి ఈ యొక్క కమిట్మెంట్స్ అంటే మీన్స్ లైక్ మనకి కాన్ఫిడెన్స్ ఎక్కువ అనేది వస్తుంది, ఓవర్ కాన్ఫిడెన్స్. సో ఆ విధంగా అనేది మనకి ఉన్నారు. So most probably once they will mature like mature mind.
So brother, ఇప్పుడున్న ఈ జెన్జెడ్ జనరేషన్ ఉంది కదా, సో వీళ్ళు ఒకవేళ అధికారం చేపడితే, అంటే ఒకవేళ సపోజ్ సీఎం అయినారు అనుకో, ప్రభుత్వాన్ని చేజిక్కించుకున్నారు అనుకో, సో వాళ్ళు ఏం చేయగలుగుతారు?
So obviously I will tell you for that like particular point of view, because మనకి ఈ జనరేషన్లో 9-20 కిడ్స్లో ఎవరైనా సీఎం అవ్వగలరు క్యాండిడేట్ అంటే వాళ్ళు మోస్ట్ ప్రాబబ్లీ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉంటారు. ఇంకోటి వచ్చేసి వాళ్ళకి లైక్ మనకి village background, human being emotions and feelings అర్థం చేసుకోవాలి. అవి అర్థం చేసుకోకపోతే కూడా వాళ్ళు ఏం చేయలేరు. బట్ కాకపోతే ఒకటి వచ్చేసి మనకి వాళ్ళు ఫినాన్షియల్ కూడా మనకు ఒక స్టెబిలిటీ ఉండాలి. అంటే మీన్స్ ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఒక మనకి సామెత ఉంటుంది, ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టు. సో మనకి ఈ యొక్క జనరేషన్లో వాళ్ళు ఎంత ఫినాన్షియల్ ఉన్నా వాళ్ళు దాన్ని మేనేజబుల్గా ఉండాలి, ఓవర్గా ఉండకూడదు. సో నాకు ఇది నేను ఏదైనా చేసేస్తాను. సో ఒక opposite persons feelings and emotions చేసుకొని డెవలప్మెంట్ గ్రోగా వెళ్ళిపోవాలి. సో అది మన
అంటే ఇప్పుడు తేడా ఏంది బ్రో? అంటే ఇప్పుడు మన జనరేషన్ కి పెద్దవాళ్ళ జనరేషన్ కి తేడా ఏముంది? ఇప్పుడు వాళ్ళు మొత్తం రాజకీయ నాయకులు వాళ్ళే ఉన్నారు కదా ఆ జనరేషన్. ఒకవేళ మనము అయితే డిఫరెన్స్ ఏమొస్తుంది? అంత పెద్ద డిఫరెన్స్ ఏమొస్తుంది?
డిఫరెన్స్ అంటే మనకి ఇప్పుడు వచ్చేసి ఇది ఏమంటారు, మనకి పీపుల్స్ అనేది ఇంక్రీజ్ అవుతున్నారు కదా. సో మనకి డెఫినెట్లీ ప్రీవియస్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం అన్ఎడ్యుకేటెడ్ పర్సన్ అయినా డేర్ చేస్తారు. అంటే ఏదైతే మనకి కమిషన్ బేస్డ్గా నడిచేటివి. సో ఇప్పుడు ఫర్ ఫ్యూచర్గా మనకి ఈ మనీ లాండరింగ్ ఫ్రాడ్ ఉంది కదా, సో అవన్నీ మనం అరికట్టే ఛాన్స్, ఎందుకంటే ఎడ్యుకేటెడ్ పర్సన్స్కి అన్ని తెలుస్తాయి. ఓకే, మనకి ఇప్పుడు ఫినాన్షియల్గా ఇది ఇక్కడ హోల్డ్ చేసుకుంటే దాని ఎఫెక్ట్ ఎక్కడ ఎఫెక్ట్ అవుతుంది. సో ఫ్యూచర్లో కూడా లైక్ ప్రీవియస్ పీపుల్స్ కూడా ఎఫెక్ట్ చెక్ చేసుకునే వాళ్ళు. బట్ మనకి ఇప్పుడు ఎడ్యుకేటెడ్ పీపుల్స్ మేజర్లో కాన్సెప్ట్ చేసుకోవాల్సింది ఇది, అంటే ఒక ప్రీపేడ్ ప్లాన్గా చేసుకోవాలి. సో మేబీ ఫ్యూచర్ అనేది ఇంక్రీజ్ వాళ్ళ అనేది సెల్ఫ్గా ఇంక్రీజ్ గ్రోత్ చేసుకోవచ్చు.
సో మన జనరేషన్, ఈ జెన్జెడ్ జనరేషన్ పెద్దల్ని గౌరవిస్తున్నారా? అసలు వీళ్ళు ఎథిక్స్ మొరల్స్ పాటిస్తున్నారా?
లేదు, దీంట్లో అయితే obviously I will give out of 120% because ఏదైతే చెప్పాను కదా ఎడ్యుకేటెడ్ పర్సన్, బట్ వాళ్ళకి వచ్చేసి మెచ్యూర్ మైండ్ ఉంది. బట్ ఏదైతే వాళ్ళు ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది కోరుకుంటున్నారు. సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే స్టేటస్, బేస్డ్ ఆన్ స్టేటస్, నా స్టేటస్ ఇది, నేను ఇది అన్నట్టు రెస్పెక్ట్ లేకుండా ఉంటున్నారు. సో మనకి అది కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ప్రీవియస్గా వాళ్ళు చూపించిన దారే, లేదంటే ప్రీవియస్గా మనం ఒకటి ఎగ్జాంపుల్ చెప్తే, ఏదైతే బ్రిటిష్ కాలమ్స్లో అక్కడ ఉన్నారు కదా, మనకి ఈ ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు, అంటే most probably I'm not going to address Congress party, but ఇక్కడ వచ్చేసి వాళ్ళు ఏదైతే ఉన్నారో ఆ చేతుల నుంచి ఇప్పుడు మనం లైక్ బెయిల్ మీద ఉన్నట్టు, అంటే free, everyone feel to free. So that is a concept very good. So అది మోస్టబుల్ నేను చెప్పాలనుకుంటున్నాను. కాంపిటీషన్ అనేది ఎక్కువ ఉంది సొసైటీలో. అంటే కాంపిటీషన్ ఇంకోటి మనకి బిసైడింగ్ సొసైటీ పీపుల్స్ ఉంటారు కదా, ఎక్కడ స్ట్రెస్ అంటే ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఒక candidate already educated person, but ఇప్పుడు మనకి విలేజెస్ పీపుల్స్ మైండ్ సెట్ ఎట్లా ఉంటాయంటే చదివితే జాబ్ వస్తుంది అనే విధంగా ఉంటుంది. సో ఆ స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కెరీర్ గ్రోత్, నేను చెప్పేది కెరీర్ పర్పస్. అంటే ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అతను అన్ని హార్డ్ వర్క్ ఎఫర్ట్స్ పెట్టాలి సబ్జెక్ట్ కానీ, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్లో కమ్యూనికేషన్ గ్రో చేసుకోవాలి, పీపుల్స్ టు పీపుల్స్ కమ్యూనికేట్ అవ్వాలి. సో వితౌట్ కమ్యూనికేటింగ్ ఏది కూడా అవ్వదు. సో లవ్ అది ఇది అంటావా, అది నేచర్, అది నార్మల్గా మనకి వరల్డ్ నేచర్. అది ఏ స్ట్రెస్ ఫోకస్ వచ్చేసి కెరీర్ అవ్వడం వల్ల దాని స్ట్రెస్ కోసం అనేది ఇది రాంగ్ వేలో చూస్ చేసుకుంటారు.
అంటే స్ట్రెస్ దేని మీద ఎక్కువ ఉంది? అంటే ఫోకస్ ఎక్కువ దేని మీద చేస్తారు పిల్లలు?
ఆ రాంగ్ వే అనేది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి హ్యుమానిటీ సెక్సువల్ సంథింగ్ అలా ఉంటుంది కదా. సో అది ఎట్లా అంటే వాళ్ళు ఒక వేలో వెళ్తున్నారు, అదే అంటే ఫీల్ అవుతున్నారు కాంపిటీషన్లో, వాళ్ళకున్నారు నాకున్నారని. సో అది కరెక్ట్ కాదు. ఎందుకంటే కెరీర్ వన్స్ చూసుకుంటే ఆ కెరీర్ సెట్ అయ్యాక వాళ్ళ ఫ్యామిలీ బాగుంటుంది, అతను బాగుంటాడు. కానీ బట్ ఈ జనరేషన్లో most probably 99% peoples only ఈ 20 కిడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు లవ్ మీద ఫోకస్ చేస్తున్నారు. అంటే అపార్ట్ ఫ్రమ్, అంటే not all, like few members only, certain percentage peoples only ఈ యొక్క రిలేషన్స్ మేనేజ్మెంట్ చేస్తారు. ఎందుకంటే కాంపిటీషన్ ఎక్కువ. ఇప్పుడు ఆ కాంపిటీషన్లో ఎడ్యుకేటెడ్ కాంపిటీషన్, ఇది కాంపిటీషన్ ఉంది. అంటే ఇది కాంపిటీషన్ అంటే ఇది అంత హెల్ప్ఫుల్ ఏమైతే కాదు లైఫ్కి. బట్ ఫస్ట్ కాంపిటీషన్ అనేది ఈ ఎడ్యుకేటెడ్ జాబ్ కాంపిటీషన్ అనేది ఉంది. సో దాని పరంగా ఎక్కువ స్ట్రెస్ అవుతారు.
సో ఇప్పుడు బ్రో మనకి తెలుసు, మన నేపాల్లో ఇష్యూ జరిగింది కదా, ఈ GenZ జనరేషన్ అనేది ఒక మొత్తం హల్చల్ చేసింది అప్పుడు. ఆ ప్రభుత్వాన్ని కూడా వాళ్ళని కొట్టడం కానీ ప్రభుత్వాన్ని కూల్ చేసారు కదా.
అవును,
సో అలాంటి పరిస్థితి మన ఇండియాలో వచ్చే ఛాన్స్ ఉందా?
ఇండియాలో వచ్చేసే ఛాన్స్ అంటే మోస్ట్ ప్రాబబ్లీ రీసెంట్గా ఇప్పుడు మనకి latest updated version US dollar అనేది ఇంక్రీజ్ అయింది. సో అందువల్ల మనకి జీడిపి తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఫర్ ఎన్ ఎగ్జాంపుల్ మనకి ఏదైతే ఇంపోర్ట్ చేస్తామో ఆ ఇన్కమ్ కూడా మన లైక్ మన ఇండియాకి ఒక బ్యాక్ బోన్ ఆ ఇన్కమ్ అనేది. సో మనకి ఫర్ ఎన్ ఎగ్జాంపుల్ ఈ లైక్ డెమోక్రటిక్ కంట్రీస్ ఉన్నాయి కదా, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇది లక్షద్వీప్స్ సంథింగ్, సో యూనియన్ టెరిటరీస్, సో ఆ కంట్రీస్ నుంచి మనకి ఇన్కమ్ వస్తుంది. వాళ్ళకి ఏంటంటే ఆ సిచ్యువేషన్ అనేది మోస్ట్ ప్రాబబ్లీ రాకపోవచ్చు. ఏ విధంగా ఉంటాయి అంటే ఫస్ట్ పాపులేషన్ ఇంక్రీజ్ అవుతుంది, వాళ్ళకి తగినట్టు వర్క్ అనేది లేదు. వర్క్ లేకుండా వాళ్ళు ఏ విధంగా అయితే ఇప్పుడు అందరూ హ్యాబిచుయేట్ చేస్తున్నారు అంటే free each and everything, every government, not only like ఈ పర్టికులర్ గవర్నమెంట్, ఎవ్రీ గవర్నమెంట్ ఫ్రీగానే యూటిలైజ్ చేస్తున్నారు పీపుల్స్కి. వాళ్ళకి ఎడ్యుకేటెడ్ చేయట్లే. అంటే రాజకీయం చేతుల్లో గ్రిప్లో ఉంది. వన్స్ రాజకీయం ఫెయిల్ అయిందంటే ఆటోమేటిక్గా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ మోస్ట్ ప్రాబబ్లీ రాదు. ఎందుకంటే ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళు థింక్ జాబ్ గురించి థింక్.
సో
వన్స్ అవి డౌన్ అయిపోతే ఆటోమేటిక్గా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది.
ఇప్పుడు లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మన జనరేషన్ని GenZ జనరేషన్ అంటున్నారు కదా, అంటే మరి నెక్స్ట్ జనరేషన్ ఉంటారు కదా, మరి వాళ్ళని ఏమంటారు?
నెక్స్ట్ జనరేషన్, జనరేషన్ అంటే maybe we cannot address, but అది ఫర్ డైలీ రొటీన్ ఏదైనా ఉండొచ్చు మేబీ, చెప్పలేం.
Okay, thank you bro, thank you so much, super.